ఎటో వెళ్ళిపోయింది మనసు సీరియల్ ఎపిసోడ్లో ఈ రోజు ఏం జరిగిందో తెలుసుకుందాం. సీతాకాంత్ రామ్ని తీసుకుని స్కూల్కి వెళ్తాడు. ఇక రామ్ లక్ష్మి అయితే క్లాస్ రూమ్ లో రామ్ని కూర్చోబెట్టుకుని బోర్డు మీద మ్యాథ్స్ వేస్తూ ఏదో క్లాస్ చెప్పబోతూ ఉంటే ఇక రామ్ అయితే, మిస్ ఫస్ట్ ఆడుకుందాం మిస్, తర్వాత మీరు చెప్పినట్లే లెసన్స్ చెప్పుకుందామని అడుగుతాడు. ఇక రామ్ లక్ష్మి ఓకే అంటుంది. మా నాన్న, మీరు, నేను మన ముగ్గురం ఉన్నాం కాబట్టి మనము దాంకునే ఆట ఆడదామని రామ్ అడగడంతో ఇక అందరూ సరే అంటారు. రామలక్ష్మి సీతాకాంత్ దాంకుంటే రామ్ అయితే కళ్ళు మూసుకుని వాళ్ళిద్దరిని కనుక్కుంటానని చెప్పడంతో ఇక వాళ్ళిద్దరూ దాంకుంటారు. రామ్ అయితే వాళ్ళిద్దరిని కనుక్కోవడానికి ఒక పక్క వెతుకుతూ ఉంటే సీతాకాంత్ ఒక పక్క దాంకుని ఉంటాడు. రామలక్ష్మి సీతాకాంత్ని గమనించకుండా అటుపక్క చూస్తూ తను వచ్చి సీతాకాంత్ ఒడిలో పడిపోతుంది. ఇక వాళ్ళిద్దరూ అలాగే ఒకరినొకరు చూసుకుంటూ ఉండిపోతారు. సీతాకాంత్ రామలక్ష్మిని చూస్తూ, నువ్వే నా రామలక్ష్మివి, మనిద్దరిది జన్మ జన్మల బంధం రామలక్ష్మి అని అనుకుంటూ పైకి రామలక్ష్మి అని అంటాడు. ఇక రామలక్ష్మి అయితే కాదు మైథిలిని అంటుంది. కాదు రామలక్ష్మి అని సీతాకాంత్ చెప్తూ ఉంటే కాదు మైథిలి అని గబుక్కున పైకి లేసి, నా పేరు మైథిలి, మీకెన్నిసార్లు చెప్పాలి అని పైకి లేస్తుంది. రామ్ వాళ్ళ దగ్గరకు వచ్చి అవుట్ అయిపోయారు అని అరుస్తూ కేరింతలు పెడుతూ ఉంటాడు. ఇక రామలక్ష్మి అయితే, సరే రామ్, ఈ రోజుతో ఆటలు చాలులే, రేపటి నుంచి క్లాసులు తీసుకుంటాను, ఇక ఇంటికి వెళ్ళు అని చెప్తుంది. ఇక తను అక్కడి నుంచి వెళ్ళిపోవడంతో రామ్ అయితే వాళ్ళ నాన్నతో చెప్తూ ఉంటాడు. నాన్న, నువ్వు చెప్పింది నిజమే, మా మిస్ చాలా మంచిది, నాకు చాలా బాగా నచ్చింది అని చెప్పడంతో ఇక సీతాకాంత్ అయితే సంతోషపడిపోతాడు. నాకు కావాల్సింది కూడా ఇదే నాన్న, నువ్వు రామలక్ష్మిని ఎంత ఇష్టపడతావో అంత తొందరగా రామలక్ష్మి నాకు దగ్గరైపోతుంది అని అనుకుంటాడు. రామలక్ష్మి వాళ్ళ నాన్నమ్మ మైథిలి ఫోటో ముందు నిలబడి తనని తలుచుకుని బాధపడుతూ ఉంటుంది. రామలక్ష్మి వాళ్ళ తాతొచ్చి, ఏంటి మైథిలి ఫోటో చూసి బాధపడుతున్నావా అని అడుగుతాడు. అవునండి, తను మనకు దూరమైనా కూడా ఆ బాధని పోగొట్టడానికి ఆ దేవుడు రామలక్ష్మిని మైథిలి రూపంలో మన కంటపడేలా చేశాడు. అదే దేవుడు రామలక్ష్మి జీవితంలో సంతోషం లేకుండా చేశాడు. తన కళ్ళ ముందే తన భర్తని కనపడేలా చేసి నేనే నీ భార్యను అని చెప్పలేని పరిస్థితిని కల్పించాడు. ఇలాంటి పరిస్థితి ఏ ఆడపిల్లకి రాకూడదండి. సీతాకాంత్కి తనే రామలక్ష్మి అని తెలిస్తే మన దగ్గర ఉండనిస్తాడా? తీసుకెళ్లిపోతాడు కదా. అలా జరిగితే ఎలాంటి ప్రమాదం ముంచుకొస్తుందో అని భయమేస్తుందండి. ఎవరిని ఎలా కాపాడుకోవాలో అని టెన్షన్గా ఉందండి అని చెప్పి బాధపడుతూ ఉంటుంది. జరగబోయేవి తలుచుకుని మనం బాధపడినంత మాత్రాన జరగకుండా మానవు కదా. ఎలా జరగాలని రాసిపెట్టి ఉంటే అలాగే జరుగుతుంది. విధి వ్రాతను ఎవ్వరూ తప్పించుకోలేరు. అయినా మనం అనుకోనివి జరగడమే కదా జీవితం. అవన్నీ తలుచుకుని బాధపడడం ఎందుకు? ఎలా జరగాలని ఉంటే అలా జరుగుతుందిలే, నువ్వు బాధపడకు అని రామలక్ష్మి వాళ్ళ తాతయ్య తన భార్యని ఓదారుస్తూ ఉంటాడు. అప్పుడే వచ్చిన రామలక్ష్మి వాళ్ళ మాటలు విని బాధపడుతుంది.
మరుసటి రోజు స్కూల్లో రామ్తో పాటు వాళ్ళ నాన్న లేకపోవడం గమనించిన రామలక్ష్మి, ఏంటి ఈరోజు ఒక్కడవే వచ్చినట్లున్నావు, మీ నాన్న రాలేదా అని అడుగుతుంది. ఇక రామ్ అయితే, ఏంటి మిస్ మీరు మా నాన్నని మిస్ అవుతున్నారా అని అడుగుతాడు. ఇక రామలక్ష్మి ఏంటి అనేటప్పటికీ, ఏం లేదు మిస్, ఈ రోజు కూడా ఆడుకొని తర్వాత లెసన్స్ చెప్పుకుంటాం మిస్ అని అడుగుతాడు. ఇక రామలక్ష్మి, సరేలే ఇప్పుడు మన ఇద్దరమే ఉన్నాం కదా, నువ్వు ఏదైనా యాక్ట్ చేసి చూపించు నేను చూస్తాను అంటుంది. ఇక రామ్ అయితే, నేను మా నాన్నలాగే యాక్ట్ చేస్తాను మిస్ అని వాళ్ళ నాన్నలాగా యాక్ట్ చేసి చూపిస్తాడు. వాడు చెప్పిన డైలాగ్స్ లో రామలక్ష్మికి సీతాకాంతే గుర్తుకు వస్తాడు. ఇక సీతాకాంత్ని తలుచుకుంటుంది. రామ్ చెప్పిన మాటల్లో రామలక్ష్మికి సీతాకాంత్ కనిపించడంతో ఇక రామలక్ష్మి అయితే రామ్ని హగ్ చేసుకుంటుంది. చాలా బాగా చెప్పావు రామ్, మీ నాన్నలాగే చెప్పావు అని అంటూ ఉంటుంది. రామ్ కళ్ళల్లో కన్నీళ్లు చూసి, ఏంటి ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు అని అడగడంతో, ఏమో మిస్ నాకు తెలీదు, మీరు అలా పట్టుకోగానే నాకు చాలా ఏడుపు వచ్చేసింది, నేను మా అమ్మని చాలా మిస్ అవుతున్నానని చెప్పి ఏడుస్తాడు. ఇక రామ్ లక్ష్మి రామ్ని ఓదారుస్తుంది. తర్వాత తను ఇలా అనుకుంటుంది, రామ్ వాళ్ళ అమ్మ ప్రేమని మిస్ అవుతున్నాడు, మరి సీతాగారు ఏం చేస్తున్నారు, సీతాగారి బాబుని ఇంత ప్రేమగా చూసుకుంటున్నారు కదా, మరి వాళ్ళ అమ్మ ఎందుకు చూసుకోవడం లేదు, ఈ విషయం ఏదో కనుక్కోవాలి అని రామలక్ష్మి వాళ్ళ స్కూల్లోనే చదువుతున్న రోషన్ వాళ్ళ అమ్మని సీతాకాంత్ పక్కన చూసి సీతాకాంత్ భార్య అని అనుకుంటుంది. కాబట్టే రోషన్ వాళ్ళ అమ్మకు ఫోన్ చేసి స్కూల్ దగ్గరికి రమ్మంటుంది. ఇక ఆవిడైతే ఒకసారి టీసీ కోసం వచ్చింది కాబట్టి టీసీ ఇవ్వడానికి పిలుస్తుందేమో అనుకుని ఆవిడ వస్తుంది. ఇక ఆవిడతో రామలక్ష్మి ఇలా మాట్లాడుతూ ఉంటుంది, పిల్లల్ని కంటేనే సరిపోదు, వాళ్ళని ప్రేమగా చూసుకోవాలి, ప్రేమగా పెంచాలి, అమ్మ ప్రేమని అందించాలి. మీ బాబు మీ ప్రేమని మిస్ అవుతున్నాడు, ఆ విషయం తెలుసా మీకు? వాడు తల్లి ప్రేమ కోసం ఎంత అల్లాడిపోతున్నారో అని మీకు తెలుసా అని అడుగుతుంది. మా బాబు తల్లి ప్రేమకు దూరం అవుతున్నారని మీకెలా తెలుసు మేడం, నేను మా బాబుని బాగానే చూసుకుంటానే అని అంటూ ఉంటుంది. అయినా మా బాబుకి టీసీ అడిగాను కదా ఇవ్వండి అని అడుగుతుంది. ఇక రామలక్ష్మి కోపంగా, టీసీ లేదు ఏమీ లేదు, ముందు మీ బాబుని ప్రేమగా చూసుకోండి, వాడు సంతోషంగా ఉన్నాడు అని అనిపిస్తే అప్పుడు ఇస్తాను టీసీ. చూడండి మీ బాబుని నేను గమనిస్తూనే ఉంటాను, వాడు ఇంకొకసారి ఇలా బాధపడడం చూశానంటే బాగుండదు అని చెప్పడంతో ఇక ఆవిడైతే, ఈ ప్రిన్సిపాల్ మేడం నన్ను ఎందుకు పిలిచినట్టు పిలిచింది, వచ్చాను, ఏదో క్లాస్ పీకింది, ఇప్పుడు వెళ్ళమంటుందేంటి, ఇంతకీ టీసీ ఇస్తుందా ఇవ్వదా అని అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. రామలక్ష్మి ఒక పక్క, సీతాకాంత్ ఒక పక్క వెన్నెల్లో కూర్చొని చందమామని చూస్తూ, సీతాకాంత్ ఏమో రామలక్ష్మి గురించి ఆలోచిస్తూ ఉంటే రామలక్ష్మి ఏమో సీతాకాంత్ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. రామలక్ష్మి అయితే ఇలా అనుకుంటూ ఉంటుంది, మీకు దూరంగా మిమ్మల్ని మర్చిపోయి బ్రతకడం చాలా కష్టంగా ఉందండి. మీరే నా ప్రాణం అనుకున్నాను, కానీ ఆ దేవుడు నిన్ను నన్ను దూరం చేశాడు. నీకు దగ్గరగా ఉన్నా కూడా నేను నేనుగా చెప్పుకోలేని పరిస్థితిని కల్పించాడు. మీరు క్షేమంగా ఉండాలంటే మీకు దూరంగా ఉండక తప్పదని నా మనసుని చంపుకుని దూరంగా ఉంటున్నాను. కానీ మీరు మాత్రం నా ప్రేమను మర్చిపోయి ఇంకొక పెళ్లి చేసుకుని ఒక జీవితాన్ని ఏర్పరచుకున్నారు. అయినా ఇప్పుడు నేను మీ జీవితాల్లోకి వచ్చినా నా స్థానాన్ని ఇంకొకరికి ఇచ్చేశారు. నా మీద ఉన్న ప్రేమని చంపుకుని మీ ప్రేమని ఇంకొకరికి పంచుతున్నారు అని తలుచుకుని బాధపడుతూ ఉంటుంది. ఇక సీతాకాంత్ అయితే రామలక్ష్మిని తలుచుకుంటూ, రామలక్ష్మి నువ్వే నా ప్రాణం అనుకున్నాను, చనిపోయినందుకు చాలా బాధపడ్డాను. కానీ నా కళ్ళ ఎదురుగా కనిపించేటప్పటికీ చాలా సంతోషపడ్డాను. కానీ నువ్వేమో నా రామలక్ష్మివి కాదు మైథిలివి అంటున్నావు. కానీ నా మనసు మాత్రం నువ్వే నా రామలక్ష్మివి అని చెప్తుంది. నీది నాది జన్మ జన్మల బంధమని నాకు తెలుసు రామలక్ష్మి. ఏ రోజుటికైనా నువ్వు నా దగ్గరికి చేరుకుంటావని నా మనసు చెప్తుంది. నా మనసులో నీకు తప్ప వేరొకరికి స్థానం లేదు రామలక్ష్మి. నువ్వు మైథిలివి కావు, నా రామలక్ష్మివి అని తొందరలోనే కనిపెట్టి నిన్ను నా దగ్గరికి చేర్చుకుంటాను. నువ్వు నేను కలిసి సంతోషంగా కలిసి జీవించే రోజులు ముందు ముందు ఉన్నాయి రామలక్ష్మి అని అనుకుంటూ ఉంటాడు.